స్వీయ నమ్మకాలు అనగా మన పట్ల మనకి ఎటువంటి నమ్మకాలు ఉన్నాయి, మనల్ని మనం ఎలా నమ్ముతున్నాము, మన పట్ల మనకున్న నమ్మకాలు ఏమిటి అనే వాటిని మనం స్వీయ నమ్మకాలుగా చెప్పచ్చు. మనం మంచివాళ్ళుగా మనల్ని నమ్ముతున్నామా, నిజాయితీపరులుగా మనల్ని నమ్ముతున్నామా, అలాగే మనం ఎటువంటి లక్షణాలు మనలో ఉన్నాయని నమ్ముతున్నాము, ఎటువంటి ప్రతిభలు మనలో ఉన్నాయని నమ్ముతున్నాము, ఎటువంటి సామర్థ్యాలు మనకి ఉన్నాయని నమ్ముతున్నాము. ఈ స్వీయ నమ్మకాలే వాస్తవాలయ్యే అవకాశం ఉంది. ఉదాహరణకి ఒక విద్యార్థి తనకి నమ్మకం ఉంటుంది అన్న స్వీయ నమ్మకాన్ని బలంగా నమ్మినప్పుడు తప్పనిసరిగా అతని జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. జ్ఞాపకశక్తి కలిగి ఉంటాడు, జ్ఞాపకశక్తి పెరుగుతూ ఉంటుంది. అంటే ఆరంభంలోనే అతనికి నాకు నమ్మ నాకు జ్ఞాపకం ఉంటుంది అన్న నమ్మకం ఏర్పడింది. అంటే ఒక బీజం ఏర్పడింది, అక్కడ ఒక విత్తనం పడింది బాల్యంలోనే, నాకు జ్ఞాపకం ఎక్కువ ఉంటుంది అని. ఎప్పుడైతే ఆ స్వీయ నమ్మకం నాకు జ్ఞాపకం ఉంటుంది అనే ఒక పాజిటివ్ లక్షణంగా ఏర్పడిందో ఆ జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. మనసు నమ్ముతూ ఉంటుంది, దాన్ని వ్యక్తి నమ్ముతూ ఉంటాడు. కాబట్టి ఆ జ్ఞాపక శక్తి పెరుగుతూ ఉంటుంది. నే ఎవరికైనా ఎప్పుడైనా తన గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ఆయా సందర్భాల్లో నాకు జ్ఞాపకశక్తి ఎక్కువ అండి, నాకు ఏదైనా ఒకసారి వింటే ఎక్కువ కాలం జ్ఞాపకం ఉంటుందండి, ఎక్కువసార్లు చదవకుండానే నాకు జ్ఞాపకం ఉంటుంది, ఇటువంటి పాజిటివ్ ఎఫర్మేషన్స్ అనేవి చెప్పడం జరుగుతూ ఉంటుంది. అంటే తన పట్ల తనకున్న నమ్మకాలు, స్వీయ నమ్మకాలు బయటికి వ్యక్తపరిచినప్పుడు ఈ విధంగా పాజిటివ్గా మనకి చాలామంది దగ్గర మనం వింటూ ఉంటాం. ఒక చదువు విషయంలో కాదు, మిగిలిన విషయాల్లో. నేను డబ్బు జాగ్రత్తగా ఖర్చు పెడతానండి, అదొక స్వీయ నమ్మకం. నేను ఇతరుల పట్ల స్నేహంగా ఉంటానండి, నేను భావోద్వేగాలు అదుపులో ఉంచుకుంటానండి, నాకు కోపం అది ఎక్కువ రాదండి, నేను కోపాన్ని ఎలా అదుపు ఉంచుకోవాలో తెలుసండి. ఇలాంటి తమ పట్ల తమకుండే నమ్మకాలను ఎప్పుడప్పుడు కూడా కొంతమంది వ్యక్తపరచడం జరుగుతూ ఉంటుంది. ఆ నమ్మకమే అది ప్రవర్తనగా రూపొందే అవకాశం ఉంటుంది. అంటే ఆ నమ్మకమే మనస్తత్వ లక్షణంగా ఏర్పడే అవకాశం ఉంది. మనసులో అది ప్రతిభ సంబంధించింది అయితే అదే ప్రతిభ వృద్ధి పొందే అవకాశం ఉంది. నాకు సామర్థ్యం ఏ విషయంలో అయినా ఉంటుందండి అని నమ్మే వ్యక్తి ఏ విషయంలో సమర్థతగానే వ్యవహరించగలడు. నాకు కొద్దిగా డిసిప్లైన్ ఎక్కువండి అంటే డిసిప్లైన్గానే ఉండగలడు. నేను కష్టించి పని చేయగలనండి అంటే ఆ భావం ఎప్పుడైతే వ్యక్తపరచగలిగాడో తప్పనిసరిగా అతని దగ్గర హార్డ్ వర్క్ ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. అప్పుడప్పుడు వ్యక్తులు తమ యొక్క స్వీయ నమ్మకాలను వ్యక్తపరుస్తూ ఉంటారు, బయటికి తెలియజేస్తూ ఉంటారు. నాకు ఇదండి, నాకు ఇదండి అంటూ ఆ స్వీయ నమ్మకాలు వారి ప్రవర్తనగా రూపొందుతాయి. అలాగే వారి ఏ లక్షణాలైతే వాళ్ళు వ్యక్తపరుస్తారో ఆ లక్షణాలు వాళ్ళు వృద్ధి పొందడానికి సహకరిస్తూ ఉంటాయి.
డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటారని అంటే తప్పనిసరిగా ప్రతి సంఘటనలో కూడా, ప్రతి చిన్న సంఘటనలో కూడా వాళ్ళు జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తానండి అని వ్యక్తపరిస్తే తప్పనిసరిగా ఆ జాగ్రత్తల్లో ఉంటారు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు వ్యక్తపరిచే ఆ స్వీయ నమ్మకాలు బయటికి వ్యక్తపరిచినప్పుడు అవి వారి మనసులో వారిని గైడ్ చేస్తూ ఉంటూ ఉంటాయి అన్న విషయాన్ని మనం గ్రహించాలి. మన విషయంలోనూ అదే జరుగుతుంది. మనకి ఏ స్వీయ నమ్మకాలు ఉన్నాయి అని ఒక హెడ్డింగ్ పెట్టి, మన స్వీయ నమ్మకాలు అని హెడ్డింగ్ పెట్టి మనం ఒక కొన్ని రాయగలిగితే, మన పట్ల మనకున్న నమ్మకాల్ని మనం రాయగలిగితే, నేను నాకు ఎక్కువ జ్ఞాపకశక్తి ఉంటుంది, నాకు ఎక్కువ సామర్థ్యం ఉంటుంది, నేను ఏ పనైనా సులువుగా చేయగలుగుతాను, కష్టించి పని చేయగలుగుతాను, ఏదైనా అనుకుంటే సాధించగలుగుతాను, మొదలుపెట్టి వదలను, ఏదైనా దాన్ని సాధించేంత వరకు కష్టపడతాను, నేను అందరితో స్నేహపూర్వకంగా ఉంటాను, అందరూ నాకు మిత్రులే, భావోద్వేగాన్ని అదుపులో ఉంచుకుంటాను. ఇటువంటి పాజిటివ్ లక్షణాలు మనం రాసుకున్నట్లయితే అవే మన వ్యక్తిత్వంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగానే మన ప్రవర్తన రూపొందుతుంది. ఏదైతే స్వీయ నమ్మకాలు ఉంటాయో ఆ నమ్మకాలే మనకి వ్యక్తిత్వంగా రూపొందే అవకాశం ఉంది. అవే మానసిక శక్తులుగా రూపొందించే అవకాశం ఉంది. ఏ లక్షణం అయితే స్వీయ నమ్మకంగా ఉంటుందో, ఏ లక్షణం అయితే ఒక పది లక్షణాలు మనం రాద్దాం అనుకుని మొదలుపెట్టినప్పుడు నా స్వీయ లక్షణాలు అని రాసుకున్నట్లయితే, అందులో ఏ లక్షణాలు ఉన్నట్లయితే, ఏ నమ్మకాలు ఉన్నట్లయితే ఆ నమ్మకమే వ్యక్తిత్వంగాను ఆ వ్యక్తి సమర్థతగాను ఏర్పడే అవకాశం ఉంది. అంచేత మంచి లక్షణాలతో ఉన్నటువంటి, అంటే మంచి నమ్మకాలతో ఉన్నటువంటి వ్యక్తి మంచి ప్రవర్తనకి అభివృద్ధికారకంగా ముందుకెళ్తే, చెడ్డ నమ్మకాలున్న వ్యక్తి చెడ్డు అయిపోయిన పరిస్థితిలోకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. నేను ఎప్పుడు ఏం చేస్తానో నాకే తెలియదు, అంత జాగ్రత్త నేను తీసుకోలేను, నాకు పెద్దగా ఏం చదివి జ్ఞాపకం ఉండదు, నేను కష్టించి పనిచేయలేను. అంటే మొదట చెప్పుకున్న ఎఫర్మేషన్స్కి వ్యతిరేకంగా ఏవైతే నమ్మకాలు ఏర్పడి ఉంటాయో వాళ్ళ ప్రవర్తన కూడా దానికి తగ్గట్టుగానే ఉంటుంది. వాళ్ళ మెదడు సామర్థ్యాలు కూడా దానికి తగ్గట్టుగానే రూపొంది ఉంటాయి. ఆ విషయాన్ని తప్పనిసరిగా గ్రహించాలి. అంచేత పాజిటివ్గా ఉన్న నమ్మకాలు మంచిగా ఉంటాయి కాబట్టి ఆ నమ్మకాల్ని మనం ఒకవేళ నెగిటివ్ లక్షణాలు ఉన్నాయని మనం గ్రహించగలిగితే ఆ స్థానంలో పాజిటివ్ నమ్మకాల్ని మనం రాసుకుని మనం మనసులో రీఇన్ఫోర్స్ చేస్తూ ఉండాలి. నాకు జాగ్రత్త తక్కువ అని నెగిటివ్ లక్షణం వచ్చిన వెంటనే, లేదు నేను ఇప్పుడు నేర్చుకుంటున్నాను, జాగ్రత్త పడ్డం నేర్చుకుంటున్నాను, నేను జాగ్రత్తగా ఉంటాను. ఈ లక్షణం ఎప్పుడు బయటకు వస్తే ఆ లక్షణం రీఇన్ఫోర్స్ చేస్తూ ఉండాలి.
అలాగే నా జ్ఞాపకం తక్కువ అన్న జ్ఞా మనసులో వస్తూ ఉన్నట్లయితే వెనువెంటనే నేను జ్ఞాపకాన్ని మారుస్తాను, జ్ఞాపకాన్ని ఉంచుకుంటాను, జ్ఞాపకాన్ని నేను పెంచుకుంటాను, దానికి ఏం చేయాలో అది చేస్తాను. ఈ విధంగా పాజిటివ్ ఆలోచనలు మనసులో పంపగలిగితే, నెగిటివ్ ఆలోచన ఎప్పుడు వస్తే అది పాజిటివ్ ఆలోచనతో రీఇన్ఫోర్స్ చేయగలిగితే తప్పనిసరిగా ఆ నెగిటివ్గా ఉన్న లక్షణాలన్నీ కూడా, నెగిటివ్గా ఉన్న స్వీయ నమ్మకాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం పాజిటివ్గా తప్పనిసరిగా మార్చవచ్చు. అలా మార్చితేనే మనము చక్కని జీవితాన్ని అందుకోగలుగుతాం. నెగిటివ్ స్వీయ నమ్మకాలతోటే, అంటే తప్పు లేదంటే చెడు స్వీయ నమ్మకాలతో మనం ముందుకెళ్ళినట్లయితే ఒక ఒక రకమైన చెడు జీవితాన్నే మనం అందుకునే అవకాశం ఉంటుంది. వాటిని మనం మార్చుకోగలిగితే, మంచిగా మార్చుకోగలిగితే, పాజిటివ్గా మార్చుకోగలిగితే, ఏవైతే స్వీయ నమ్మకాలు చెడ్డగా ఉన్నాయో వాటిని మంచిగా మార్చుకోగలిగితే తప్పనిసరిగా మనసు దానికి తగ్గట్టు రూపొందుతుంది. దానికి తగ్గట్టుగానే మనసు తన శక్తులను వెలికితీస్తుంది. ఆ శక్తులు ఉపయోగపడతాయి, మనిషి అభివృద్ధికారకంగా ఉంటాయి, ముందుకు వెళ్ళగలుగుతాడు. కాబట్టి ఎప్పుడైనా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన విషయం, ముఖ్యంగా తెలుసుకో తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, స్వీయ నమ్మకాలు పాజిటివ్గా ఉంటే జీవితం మంచిగా ఉంటుంది. స్వీయ నమ్మకాలు నెగిటివ్గా ఉంటే దానికి తగ్గట్టుగానే జీవితం, దానికి తగ్గట్టుగానే సామర్థ్యాలు, దానికి తగ్గట్టుగానే మరి జీవితం వెళ్ళడం అనేది మనం తెలుసుకోవాలి. కాబట్టి మంచి పాజిటివ్, మంచి స్వీయ నమ్మకాన్ని మనం మనసులో ఏర్పాటు చేసుకున్నట్లయితే దానికి తగ్గట్టుగానే మనసు, దానికి తగ్గట్టుగానే జీవితం ఉంటుందనే విషయాన్ని గ్రహించాలి.